యువతను క్రీడలు, వ్యాయామం వైపు మళ్లించేందుకు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ఆదేశాల మేరకు బాచుపల్లిలో జోనల్ లెవెల్ వాలీబాల్ పోటీల నిర్వహణ. బాచుపల్లి గ్రామంలోని గోకరాజు గంగరాజు కాలేజీ ఆవరణలో పోటీలను ప్రారంభించిన బాలనగర్ డీసీపీ సురేష్ కుమార్. క్రీడా పోటీలను ప్రజల్లోకి తీసుకెళ్లటానికి, యువకుల మధ్య స్నేహపూర్వక ఆహ్లాదకరమైన వాతావరణం కోసం క్రీడలను ప్రోత్సహించడం జరుగుతుందని బాలనగర్ జోన్ డీసీపీ సురేష్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ యువత చెడు అలవాట్ల వైపు చూడకుండా క్రీడల వైపు దృష్టి సారించాలని సూచించారు. ఈ ఒక్క రోజు జరిగే ఈ వాలీబాల్ టోర్నమెంట్ లో బాలనగర్ జోన్ నుండి 40 టీంలు పాల్గొంటున్నాయని డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు.
క్రీడాకారులు ఓన్లీ.
విజ్ఞాన్ స్కూల్ నుంచి మనకు క్రీడల్ని సక్సెస్ చేయడానికి క్రీడా వందనం చేయడం జరుగుతుంది. సరూర్ నగర్ అండ్ శాట్స్ ఈ రెండు మహిళా జట్లను కూడా మనకు క్రీడల్ని సక్సెస్ చేయడానికి రావడం జరిగింది. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా కూకట్పల్లి పిఎస్
కేపీహెచ్బి డిఐ మధు నడు, పోయి వాళ్ళని తీసుకురాపో.
డిపార్ట్మెంట్ అందరూ కూడా మన వేదిక పై నుంచి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన క్రీడలను సక్సెస్ చేయడానికి ప్రతి పిఎస్ నుంచి కూడా క్రీడాకారులు దగ్గరుండి కేపీహెచ్బి సెల్యూట్, కేపీహెచ్బి పిఎస్ వారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు వేదిక నుంచి. అదేవిధంగా అల్లాపూర్ పిఎస్
కాకుండా ఒక మంచి దృక్పథంతో ఈ కాంటెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. మీరు బ్రాండ్ అంబాసిడర్స్, సొసైటీ, సమాజానికి, రేపటి రాబోయే ఇప్పుడున్న తరానికి అన్నిటికీ మీరు మార్గదర్శకులు కాబట్టి యువత వేరే వ్యసనాల బారిన పడకుండా, వేరే ప్రలోభాలకు గురి కాకుండా.
చప్పట్లు.
ఇది వెనక్కి రండి. వెనక్కి వెనక్కి వెళ్ళి.
రండి, ఒకసారి రిహార్సల్లో మీరు పాల్గొంటారు, మిగతా మొత్తం అక్కడ వెళ్ళిపోండి. ఉమెన్ టీమ్ అదేవిధంగా శాట్స్ రెండు టీంలు కూడా కంగ్రాట్స్. అదేవిధంగా క్రీడావందనం చేయడం జరుగుతుంది. సరూర్నగర్ అండ్ శాట్స్ రెండు మహిళా జట్లను కూడా మనకు రావడం జరిగింది. వారు కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా కూకట్పల్లి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన క్రీడలను సక్సెస్ చేయడానికి ప్రతి పిఎస్ నుంచి కూడా క్రీడాకారులు దగ్గరుండి కేపీహెచ్బి, అదేవిధంగా అల్లాపూర్ పిఎస్ వారు కూడా డిపార్ట్మెంట్ వారందరూ కూడా వేదిక పై నుంచి స్వాగతం తెలియజేస్తున్నాం. నెక్స్ట్ బాచుపల్లి లోకల్ పిఎస్ పార్టిసిపేట్ చేసినటువంటి టీమ్స్ బాచుపల్లి పిఎస్ మొత్తం 11 టీమ్స్ పాల్గొనడం జరిగింది. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత కోఆర్డినేట్ చేసి తీసుకొస్తున్నందుకు ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రగిరిగుట్ట పిఎస్
గౌరవ కమిషనర్ సైబరాబాద్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ బాలానగర్ జోనల్ లెవెల్లో వాలీబాల్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నాము. దీంట్లో 40 టీములు పాల్గొంటున్నాయి. బాలానగర్ జోన్లో ఉన్న 8 పోలీస్ స్టేషన్ల పరిధి నుంచి ఈ 40 టీములు వస్తున్నాయి. దీంట్లో అన్ని వర్గాల వాళ్ళు, విద్యార్థుల నుంచి ఉద్యోగుల వరకు, బిజినెస్ చేసే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో, ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారు. ఇది బాచుపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిర్వహిస్తూ ఉన్నాము ఈ కార్యక్రమాన్ని. ఇలాగా క్రీడలు నిర్వహించడంలో మా కమిషనర్ గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతని మంచి మార్గంలో, అంటే ఈ రోజున డ్రగ్స్, నేరాలు, ఇలాంటి నేరాల వైపుగా ఎక్కువగా హత్యలు, మానభంగాలు, దొంగతనాలు ఇలాంటి నేరాల వైపుగా ఎక్కువగా యువత ఆకర్షితులు కాకుండా వాళ్ళని వ్యాయామం, ఆటలు ఇట్లాంటి మంచి మార్గం వైపు నడపాలనే సదుద్దేశంతో ఈ క్రీడలు నిర్వహిస్తున్నాము. దీంట్లో పాల్గొని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you. 40 టీములు. Thank you.